19వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి వ్రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. నీ యవనమును బట్టి ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము, కానీ మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. మన జీవితము మాదిరికరంగా ఉండాలి అనేది, ఒక ఎగ్జాంపుల్గా ఉండాలి అనేది దేవుని వాక్యము ద్వారా మనం తెలుసుకుంటూ ఉంటాము. మన దైవిక ప్రభావముతో జీవించుటకు సంఘము లోపల మరియు వెలుపల కూడా ఎంతో ప్రభావవంతమైనటువంటి జీవితాన్ని కనబరచుటకును మనము పురికొల్పబడుతూ ఉన్నాము. చాలా పర్యాయములు ప్రియులారా, మాదిరి వెతుకుతూ ఉంటాము. కానీ ప్రభు తన వాక్యం ద్వారా చెప్తూ ఉన్నారు, నీవే ఒక మాదిరిగా ఉండాలి అని చెప్పి. అవునండి, దేవుని సన్నిధిలో మనం జీవిస్తున్న జీవితము లోకానికి, లోకములో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక మంచి మాదిరిని చూపించేదిగా ఉండుట ఆవశ్యకము అనే విషయాన్ని గుర్తించాలి. పేతురు తన మొదటి పత్రికలో 2వ అధ్యాయము 12వ వచనంలో ఇలా చెప్పారు: అన్యజనులు మిమ్మను ఏ విషయంలో దుర్మార్గులు అని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ప్రియులారా, ఈ లోకము దూషిస్తూ ఉంటుంది. అనేకమైన లోటుపాట్లు దేవుని బిడ్డల జీవితాల్లో ఉండుటను బట్టి. కానీ ఏ విషయంలోనైతే దూషించబడుతూ వచ్చిందో ఆ విషయంలో లోకమే సాక్ష్యము చెప్పి దేవుని మహిమపరచగలిగినట్లుగా మంచి ప్రవర్తన మన జీవితంలో అలవర్చుకొనవలసి ఉన్నది అనే విషయాన్ని మనము మర్చిపోకూడదు.
మన జీవితానికి ఒక శ్రేష్టమైన మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనే విషయాన్ని కూడా లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఇదే 2వ అధ్యాయంలో 20వ వచనం నుండి కొన్ని వచనాలు చదువుతూ ఉన్నాను. తప్పిదమునకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు మనకు చూపించిన మాదిరి మనము అనుసరించవలసిన వారమై ఉన్నాము. ప్రభు ఎలాంటి మాదిరి చూపించారు అనంటే సహించారు. అనగా మేలు చేసి యేసయ్య బాధను అనుభవించినప్పుడు, మేలు చేసి నిందలు పడినప్పుడు, మేలు చేసి శ్రమ పడినప్పుడు యేసయ్య వాటన్నిటిని కూడా ఆయన భరించి ఉన్నారు. భరించడం మాత్రమే కాకుండా ఏ పాపము చెయ్యకపోయినప్పటికీ కూడా, ఆయన నోట ఏ కపటము లేనప్పటికీ కూడా, దూషించిన వారికి తిరిగి దూషించకుండా, శ్రమ పెట్టిన వారిని బెదిరించకుండా, సమస్తము కూడా తండ్రి చిత్తానికి అప్పగించుకొనుట అనేది ఎంత మంచి మాదిరి. అందుకనే వాక్యం చెప్తా ఉంది, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తును అని చెప్పారు. కాబట్టి స్నేహితులారా, ప్రభు బిడ్డలుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరి మన జీవితంలో చాలా చాలా అవసరము అనే విషయాన్ని మనం మర్చిపోకూడదండి. ప్రతి మంచి పనులలో కూడా మనము మాదిరి చూపించే వారముగా ఉండుట దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నారు. ప్రాముఖ్యంగా మనం వాక్యాన్ని గమనించినట్లయితే మనలో మనము కనబరచవలసినటువంటి మాదిరి అనుభవాలు ఏమై ఉన్నవో తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో గమనించగలుగుతూ ఉంటాము. అందులో చెప్పబడింది, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను మనము మాదిరి కనపరచాలి. మాటలో అనగా దాని అర్థం మనం వాక్యాన్ని వింటున్నాము. వాక్యాన్ని వింటున్నప్పుడు ప్రియులారా, వాక్యంలో మనము ఎలాంటి మాదిరి జీవితాన్ని కలిగి ఉండాలో బోధించబడుతూ ఉంది. కనుక వినిన వాక్యాన్ని మనము విని విడిచిపెట్టకుండా వాక్యానికి బద్ధులమై వాక్యానుసారంగా జీవించుట నిజమైన మాదిరి జీవితము. మాటలో నువ్వు మాదిరి చూపించు అని వ్రాయబడుతూ ఉంది అనంటే వాక్యానుసారంగా జీవించినప్పుడు ఒక మంచి మాదిరిని జీవితంలో లోకం చూడగలుగుతుంది అని అర్థం.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది మనము వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నాము అని అడిగితే అందరూ చెప్తాము, మేమందరము శ్రద్ధగా వింటున్నాము అని. మరి దేవుని వాక్యములో మాదిరి ఎంతమంది కలిగి ఉన్నాము అని అంటే దానికి జవాబు ఎంతమంది చెప్పగలమండి? కనుక వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునే జీవితము అత్యంత శ్రేష్టమైన మాదిరి జీవితము అని గుర్తించాలి. అలాగే ప్రవర్తనలోను అనే మాట కూడా చదువుతూ ఉన్నాము. క్రైస్తవ సాక్ష్యములో ప్రియులారా, ప్రవర్తన అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనము నడుచుకునే నడవడికను బట్టి మన సాక్ష్య జీవితము ఆధారపడి ఉంటుంది. మనము ఎలా నడుచుకోవాలి, ఎలాంటి ప్రవర్తనను మనం కలిగి ఉండాలి అనంటే క్రీస్తు ప్రభువారు ప్రవర్తించిన రీతిగా మనము కూడా ప్రవర్తించవలసిన వారమై ఉన్నాము. అనగా చిత్తశుద్ధి విషయంలో కానీ, నిజాయితీ విషయంలో కానీ, దయ చూపించే విషయంలో కానీ, ఇతరులను గౌరవించే విషయంలో కానీ మన ప్రవర్తన చాలా యోగ్యంగా ఉండాలి ప్రియులారా. మన ప్రవర్తన మన విశ్వాసాన్ని ప్రతిబింబించాలి. అందుకనే ఎప్పటికప్పుడు మన నడవడికను సరిచూసుకుంటూ ఉండాలి. దేవుని సముఖంలో మనల్ని మనము పరీక్షించుకుంటూ ఉండాలి. నా ప్రవర్తన ఎలా ఉంది, మాదిరికరంగా ఉందా, లేక మాదిరిని తప్పి నేను జీవిస్తున్నానా అనేది ఆలోచన చేసుకోవాలి. మనం ప్రవర్తించే ప్రవర్తన మనల్ని వెంబడిస్తున్న వారు కానీ, మనల్ని గమనిస్తున్న వారు కానీ, మన చుట్టూ ఉన్న లోకము కానీ ఒక మాదిరిని చూడగలిగినట్లుగా మన జీవితం ఉండాలి అనేది వాక్యములో మనం నేర్చుకుంటూ ఉన్నాము. అలాగే ప్రేమలో కూడా మాదిరి కనబరచవలసిన వారమై ఉన్నాము. ఇతరుల పట్ల చూపించే ప్రేమ మన విశ్వాసానికి బలమైన నిదర్శనము అని జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. దేవుడు మన పట్ల ఎంత గొప్ప ప్రేమ చూపించారు. శాశ్వతమైన ప్రేమ, తరగని ప్రేమ, ఎన్నడూ కూడా వాడబారనటువంటి ప్రేమ, అత్యంత లోతైన బలమైన ప్రేమ దేవుడు మన పట్ల చూపించారు. అలాగే క్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించినట్లుగా షరతులు లేనటువంటి త్యాగపూరితమైన ప్రేమ మనం కూడా మనతో ఉన్న వారి పట్ల చూపవలసిన వారమై ఉంటున్నాము. అయితే ద్వేషాన్ని కాదు ప్రియులారా, ప్రేమ మాత్రమే చూపించడానికి ప్రభు మనల్ని పిలుస్తూ ఉన్నారు. కనుక ప్రేమించే విషయములో, ప్రేమను కనబరిచే విషయములో ఒక మంచి మాదిరి దేవుని బిడలు కలిగి ఉండుట అనేది ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ఆనాడు యోనాతాను దావీదును ప్రేమించిన విధానాన్ని దావీదు మర్చిపోలేకపోయి ఉన్నాడు. ఎందుకంటే ఒక యువరాజై ఉండి ఒక అనామకుని పట్ల ఎంత ప్రేమ, ఎంత ప్రేమ చూపించాడండి. స్నేహితుడా, ప్రియ సహోదరి, యేసయ్య ప్రేమ కల్వరి సిలువలో ప్రత్యక్షమయ్యింది.
మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అని చదువుతూ ఉన్నాము. ఎవరండి ఒక పాపి కొరకు ప్రాణం పెట్టగలిగిన వారు ఈ లోకంలో? ఒక మంచి వాణిని ప్రేమించడానికే తటపటాయిస్తూ ఉంటాము. అందున ఒక చెడ్డవాణ్ణి ప్రేమించడం సాధ్యం కాదు. అది కూడా చెడిపోయినటువంటి మానవుణ్ణి, పాడైపోయినటువంటి, భ్రష్టుడైపోయినటువంటి మానవుణ్ణి, పాప శాపముతో నిండిపోయిన మానవుణ్ణి ప్రేమించడం ఎవరికి సాధ్యమండి? కానీ యేసయ్య ప్రేమ కడువు నీచమైన వ్యక్తిని కూడా సమీపించగలిగింది. ఘోరమైన పాపములో బ్రతికిన వానిని కూడా చేరుకొని ఉన్నది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. కనుక అలాంటి ప్రేమ మన జీవితంలో కూడా కనబరచగలిగినప్పుడు ప్రేమలో ఒక మంచి మాదిరి మనము చూపించిన వారమవుతాము ప్రియులారా. అలాగే విశ్వాసములో కూడా మాదిరి చూపించాలి అని వాక్యం తెలియచేస్తూ ఉంది. క్రైస్తవ నడకలో విశ్వాసము ప్రధానమైనది. విశ్వాసముతో జీవించుట అనగా అన్ని పరిస్థితులలోనూ కూడా దేవుని పట్ల నమ్మకాన్ని కలిగి ఉండడము. అంత మాత్రమే కాదు, ప్రభువు నియమించినటువంటి ఆ యొక్క ప్రతి పరిస్థితిలోనూ కూడా ప్రభు యొక్క నియంత్రణలో మనం ఉన్నాము అనేటువంటి ఆ నమ్మకాన్ని పెంచుకోవాలి. దేవుడు ఏ వాగ్దానములైతే మనకి ఇస్తున్నారో ఆ వాగ్దానము నిజము అని దృఢముగా విశ్వసించి వాగ్దాన ప్రకారంగా జీవించడానికి మనల్ని మనము అప్పగించుకోవాలి. అది విశ్వాసము. కానీ చాలా పర్యాయములు నేను దేవుని చేతిలో ఉన్నాను అనే విషయాన్ని మర్చిపోతున్నాము. పరిస్థితులన్నీ కూడా నా ప్రభు యొక్క కంట్రోల్లో ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోతున్నాము. నేను దేవుని నియంత్రణలో ఉన్నాను, నా కొరకు వాగ్దానం చేయబడినవన్నీ కూడా ఆమెన్ అన్నట్లుగానే ఉన్నవి అనే సంగతిని కూడా మనం మర్చిపోతూ ఉన్నాము ప్రియులారా. కానీ దేవుని బిడలంగా విశ్వాసముతో మనం మాదిరి చూపించాలి. వెలిచూపును బట్టి కాదు కానీ మనం జీవించేది విశ్వాసమును బట్టే జీవించాలి అని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక ఈ ఉదయకాలము ప్రభు మాటలు వింటున్న దైవజనమ, మనం ఎలాంటి మాదిరి కలిగి ఉన్నాము అనేది పరీక్షించుకుందాం. ఆఖరిగా చెప్పబడింది పవిత్రతలో కూడా మనం మాదిరిగా ఉండాలి అని చెప్పి. నైతికమైన పవిత్రత మాత్రమే కాదండి, పవిత్రమైన హృదయము, పవిత్రమైన ఉద్దేశాలను కూడా ఈ మాట సూచిస్తూ ఉంది. అంటే కేవలం బాహ్య సంబంధమైన పవిత్రత మాత్రమే కాదు, అంతరంగ పవిత్రత కూడా మనకు అవసరం. ఆనాడు పరిసయ్యులు ఎలా జీవించారండి? బాహ్య పవిత్రతకే వారు ప్రాధాన్యత ఇచ్చారు. అందుకనే ప్రభువు వారిని గద్దిస్తూ, మీరు గిన్నె వెలుపల శుద్ధి చేస్తున్నారు, కానీ ముందు లోపల శుద్ధి చేయండి అని మాట్లాడారు. అవును ప్రియులారా, హృదయ శుద్ధి లేకుండా, ఆలోచనలో శుద్ధమైనటువంటి అనుభవాలు లేకుండా, మన ఉద్దేశాలు పరిశుద్ధంగా ఉండకుండా మనం ఎలాంటి మాదిరి చూపించగలుగుతూ ఉంటాము? కొన్నిసార్లు మాటలు చాలా గొప్పగా ఉంటాయి, కానీ హృదయం చూస్తే పరిశుద్ధతను కలిగి ఉండలేకపోతూ ఉన్నాము. కానీ ప్రియులారా, దేవుని ఎదుట అలాగే మనుషుల ఎదుట కూడా సరియైన హృదయాన్ని, శుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండడము మనం పవిత్రతలో మాదిరిగా ఉండడానికి సహాయపడుతూ ఉంటుంది. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుందాము. పౌలు గారు తిమోతికి తెలియచేస్తూ ఉన్నారు, నీవు విశ్వాసులకు మాదిరిగా ఉండు. ఒకవేళ ఇదే ప్రశ్న ప్రియులారా మనం కూడా వేసుకుందాం, మనతో ఉన్న విశ్వాసులకు మన జీవితం మాదిరిగా ఉందా? మనం ఒక మంచి సాక్ష్యాన్ని వారికి చూపించగలుగుతున్నామా? ఒక చక్కటి మార్గాన్ని వారికి మనము చూపించగలుగుతూ ఉన్నామా? ఒక విశ్వాస జీవితంలో చాలా కాలంగా నడుచుకుంటున్నటువంటి మనము మన వెనక వస్తున్నటువంటి విశ్వాసులైన వారికి, దేవుని బిడలైన వారికి, మన చుట్టూ ఉన్నటువంటి లోకానికి ఎటువంటి మాదిరి చూపిస్తున్నాము అనేది జ్ఞాపకం చేసుకుందాము. మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, అలాగే పవిత్రతలో కూడా మాదిరిని కనబరచుటకు దేవుడు మన నుండి కోరుతూ ఉన్నారు. మనం ఎలా ఉన్నామో పరీక్షించుకుందాం. ఒకవేళ ఈ అనుభవాల్లో మాదిరి జీవితం మనకు లేకపోతే గనక సరిచేసుకుని, ప్రభువా ఒక మంచి ఎగ్జాంపుల్గా నా జీవితాన్ని ఉంచండి, మీరు నడిచినట్లుగా, మీరు జీవించినట్లుగా, మీరు ప్రవర్తించినట్లుగా నాకు కూడా ఆ మంచి మాదిరి జీవితం అనుగ్రహించండి అని ప్రభును వేడుకుందాం. ప్రభు నుండి శ్రేష్టమైన జీవితాన్ని పొందుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప మనందరినీ ఆ రీతిగా బలపరచునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ ఉదయకాలమందు ప్రభువా మీ పరిశుద్ధ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మేమేమై ఉన్నామో కేవలం మీ కృప వలన మాత్రమే ప్రభువా. మీ దయచేత, మీ గొప్ప వాత్సల్యత చేత మేము సజీవుల లెక్కలో ఉంచబడి మిమ్మలను మహిమపరుస్తూ ఉన్నాము నాయన. మాదిరి కలిగి జీవించమని మీరు చెప్తా ఉన్నారు ప్రభువా. మా జీవితాలు, మా మాటలు, మా ప్రేమ, మా ప్రవర్తన, మా విశ్వాసము, మా పవిత్రత, ఇవన్నీ కూడా మేము లెక్క పెట్టుకుంటున్నప్పుడు ఎంతవరకు మాదిరిగా ఉన్నామో అనేది మాకు అర్థమవుతూ ఉంది నాయన. చాలా విషయాల్లో ప్రభువా మేము మాదిరి చూపించాలి. మాకు అలాంటి మంచి జీవితాన్ని ప్రసాదించండి.
మాదిరి లేకుండా నాయన లోకం వలె, లోకస్తుల వలె మా జీవితం కనిపిస్తూ ఉంటే ప్రభువా, మేము పరివర్తన చెంది మీ యొద్దకు తిరిగి వచ్చి నాయన సరిచేసుకొని ఒక శ్రేష్టమైన జీవితాన్ని పొందడానికి మాకు సహాయం చేయండి. వాక్యం వినిన వారందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మేలు చేయండి యేసయ్య. ప్రతి ఒక్కరిని ఆధ్యాత్మికంగా బలపరచండి. ప్రతి కుటుంబంలో మీ సమాధాన సంతోషములు దయచేయండి. ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యములను ప్రసాదించండి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో, ఆయా శ్రమల చేత బాధించబడుతున్నారో వారందరికీ సహాయం చేయండి ప్రభువా. తండ్రి, మీ సంఘములను కాపాడమని వేడుకుంటున్నాను. మీ సంఘములను బలపరచండి నాయన, అభివృద్ధి చేయండి. మీ సేవ చేస్తున్న సేవకులను మీరే ప్రభువా బలంగా వాడుకొనండి. వారికి వారి కుటుంబాలకు క్షేమము కలుగు చేయండి. సమస్త మహిమ మీకే చెల్లిస్తూ ఈ ప్రార్థన అంగీకరించమని అర్థిస్తూ యేసుక్రీస్తు వారి నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని సన్నిధి సదాకాలం మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.